అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనకి mukkoti ekadasi చాలా విశేషమైనటువంటి రోజు. mukkoti ekadasi ధనుర్మాసంలో రావడం, అలాగే mukkoti ekadasi మనకి పుష్యమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశిని mukkoti ekadasi, vaikuntha ekadashi అని ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కూడా చేస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు వచ్చేటువంటి సమయం ఇది. అసలు mukkoti ekadasi నుంచే ఉత్తరాయణం ప్రవేశిస్తోందని సూచన కూడా మనకి జ్యోతిష్యంలో చెప్పబడింది. vaikuntha ekadashi, mukkoti ekadasi నేను ఎందుకంటారంటే, మన సనాతన ధర్మంలో విశేషంగా ఈ సృష్టి అనేది నిర్గుణం, గుణము లేనటువంటిది, నిర్గుణం ద్వారానే ఈ సృష్టి ఏర్పడింది. ఈ సృష్టిలోనే ప్రకృతి మూలం మాయ, అందులోంచే మనకి అమ్మవారు ఉద్భవించారని, అందులోంచి త్రిమూర్తులు వచ్చారని, వారి ద్వారానే ఈ సృష్టి జరుగుతుందని మనకి చెప్పడం జరిగింది. అటువంటి త్రిమూర్తులు కూడా ఈ భూమి మీద అనేక అవతారాలు చేసి వారు కొంత సమయం ధర్మాన్ని స్థాపన చేయడానికి, అలాగే ధ్యాన మార్గంలో ఇది చేసుకుని నిర్గుణతత్వాన్ని పొంది మళ్ళీ వెళ్ళడానికి, ఇవన్నీ కూడా వారి ద్వారా ఏర్పడతాయని మన యొక్క పురాణాలు, శాస్త్రాలు అందజేశాయి. అందులో విశేషంగా శ్రీ మహావిష్ణువు ఆయన సంవత్సర కాలంలో నాలుగు మాసాలు ఆయన యోగ నిద్రలో ఉంటారని, అటు అలా యోగ నిద్రలో ఉండి ఆ యోగ నిద్రని పూర్తి చేసుకుని విశేషంగా mukkoti ekadashi, vaikuntha ekadashi సమయంలో తన యొక్క యోగ నిద్ర ధ్యానాన్ని పూర్తయ్యాక దేవతలకి భక్తులకి ఉత్తర ద్వారము ద్వారా దర్శనాన్ని శ్రీ మహావిష్ణువు అందజేస్తాడని, అందువల్ల ఈరోజు విశేషంగా ఎవరైతే శ్రీ మహావిష్ణువుని పూజించి ఈరోజు విశేషంగా విష్ణుమూర్తిని దర్శించుకున్నట్లయితే సకల దేవతల్ని మహావిష్ణువుని దర్శించుకున్నట్లే అని, ఇలా దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ప్రాప్తి, మోక్ష ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్పడం జరిగింది. అందువల్లనే మనకి mukkoti ekadasi చాలా ప్రత్యేకమైనది, విశేషమైనదని తెలియజేస్తున్నాను.
ఈరోజు విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేయడం, అలాగే భద్రాచలం, తిరుపతి వంటి క్షేత్రాల్లో జరిగేటువంటి వైకుంఠ ద్వార దర్శనం వంటివి దర్శించుకోవడం, ఈరోజు ఉత్తర ద్వారం ద్వారా వైష్ణవ ఆలయాల్లోకి ప్రవేశించి శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం, ఇవన్నీ కూడా mukkoti ekadasi రోజు ఆచరించవలసినటువంటి విషయాలు. ఈరోజు భగవద్గీత, విష్ణు సహస్రనామం లేదా విష్ణు పురాణాలు వంటివి ఈరోజు అష్టాదశ పురాణాలు వంటివి ఈరోజు చదువుకోవడం చేత విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువుని తులసి దళాలతో అర్చన వంటివి చేయడం, ఆయన యొక్క నూట ఎనిమిది నామాలు, సహస్రనామాలు వంటివి కూడా ఈరోజు చదువుకోవడం, విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేయడం వంటివి చేయడం చేత శుభ ఫలితాలు కలుగుతాయని, ఈరోజు మహావిష్ణువు యొక్క ఆలయ దర్శనం చేత సకల దేవతల్ని శ్రీ మహావిష్ణువుని దర్శించి వారి యొక్క అనుగ్రహాలు పొందేటువంటి రోజుగా చెప్పబడింది. మరొక్కసారి అందరికీ ముక్కోటి మరియు vaikuntha ekadashi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.